Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్లో మంత్రుల సమావేశంలో ఒక కీలకమైన పథకానికి అప్రూవల్ తెలపడం జరిగింది. అదేంటి అని అంటే, గతంలో ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం అనేది ఉండేదో ఆ పథకాన్ని ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు ఏడు నెలల వరకు కూడా కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేయడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక బీమా, అంటే ఆరోగ్య బీమాకి సంబంధించి ఎవరైనా కానీ యాక్సిడెంట్ రూపంలో కానీ ఏదైనా ఇతరత్ర జబ్బుల విషయంలో కానీ వాళ్ళకి వైద్యం చేయించుకునే అంత ఖర్చు అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ ఆరోగ్య బీమా పేరుతో ప్రతి కుటుంబానికి కూడా ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం తరపున ప్రీమియం డబ్బులు అనేవి కట్టి ఎటువంటి ఆపరేషన్లు అయినా చేయడం అయితే జరుగుద్ది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఆరోగ్యశ్రీ ఉండేది, కొంతవరకు కూడా దీనివల్ల బెనిఫిట్ ఉంది. అలా అని చెప్పి పూర్తిగా బెనిఫిట్ ఉందని చెప్పి మనమైతే చెప్పలేము. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ సంబంధించి కేవలం యాభై వేల నుంచి మొదలు పెట్టుకొని ఐదు లక్షల రూపాయల మధ్యలో ఏవైతే సర్జరీలు జరుగుతాయో అటువంటి ఆపరేషన్లకు మాత్రమే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది అమలు అవడం జరిగేది. కానీ పెద్ద పెద్ద ఆపరేషన్లు అంటే బ్రెయిన్కి సంబంధించిన ఆపరేషన్లు కానీ, ముఖ్యంగా హార్ట్కి సంబంధించిన ఆపరేషన్లు ఏవైతే ఉంటాయో ఇటువంటి ఆపరేషన్లకి ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది వర్తించదని చెప్పి గతంలో చాలా మాటలు అయితే వినేవాళ్ళు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది తీసుకొచ్చిందో దీనికి ముఖ్య కారణం pawan kalyan గారు. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం పొత్తు కలవక ముందు నుంచే కూడా ఈ పథకాన్ని pawan kalyan గారు ఎన్నికల ప్రచారాల్లో ప్రతి ఒక్క ప్రాణం నిలబడాలి, ప్రతి ఒక్కరికి కూడా వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండాలి, ప్రతి హాస్పిటల్లో ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో తారతమ్య భేదం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైద్యం జరగాలి అని అంటే ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ప్రభుత్వం నుంచి కట్టించి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వాళ్ళకి వైద్య సేవలు చేయడం జరుగుద్ది. ఎవరికైతే ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగిందో వాళ్ళకి ఆపరేషన్లు కానీ, లేదంటే ఎవరికైనా గుండెకు సంబంధించిన ఆపరేషన్లు కానీ, లేదంటే కిడ్నీలకు సంబంధించిన ఆపరేషన్లు కానీ, లేదంటే ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించిన ఆపరేషన్లు కానీ, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, ఇటువంటివన్నీ కూడా చేయించుకునే వీలుండే విధంగా ప్రతి కుటుంబంలో ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ అనేది మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెస్తామని చెప్పి pawan kalyan గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాన్నే ఉమ్మడి కూటమిలో భాగంగా ఎన్డీఏ మేనిఫెస్టోలో ముఖ్యంగా pawan kalyan గారు పెట్టడం జరిగింది. ఈరోజు అది మంత్రుల సమావేశంలో ఆ పథకానికి అయితే అమలు చేయడం అయితే జరిగిందని చెప్పి మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఇప్పటి వరకు కూడా ఎంత మంచి సేవలు అందించిందో దానికి పది రెట్లు ఇప్పుడు ఈ ఆరోగ్య బీమా అనేది, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది కేవలం ప్రభుత్వమే కడుతుంది. ఒక్క రూపాయి కూడా ఎవరూ కట్టనవసరం లేదు. ఒక కుటుంబానికి, కుటుంబంలో ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని, పది మంది ఉండని, ఎంతమంది ఉన్నా కానీ ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి కొత్తగా ఈ పథకం అనేది అమలు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా డబుల్ ఇంజిన్ సర్కారు పేరుతో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. రీసెంట్గా కేబినెట్ మీటింగ్లో దీనికి అమలు చేయడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఇప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లో దాదాపుగా మూడు వేల నాలుగు వందల యాభై ఏడు హాస్పిటల్స్కి పైగా ఈ ఆరోగ్య హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో, ఆరోగ్య బీమా ఏదైతే ఉందో ఇది అప్లికేబుల్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా కోటి నలభై ఏడు లక్షల మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా ఎవరు కూడా అంటే పెద్దవాళ్ళని, చిన్నవాళ్ళని, డబ్బున్న వాళ్ళని, లేని వాళ్ళని తారతమ్య భేదం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అప్లై అయ్యే విధంగా సంపాదనకు సంబంధం లేకుండా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించడం అయితే జరిగింది. ఒక రకంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఇది ఒక మంచి హామీ, మంచి పథకం అని మనం అయితే చెప్పుకోవచ్చు.